kumbh rasi వారికి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో చక్రం తిప్పబోతున్నారు. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కోరికలు తీరబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. మీకంతా కూడా ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నక్కతో ఒక తొక్కినట్టే అని ఒక రకంగా చెప్పొచ్చు. ధనం అనేది మీ చేతి నిండా ఆడుతూ ఉంటుంది. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోయి మీకేంటంటే కనుక ఆనందదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి మంచి ఫలితాలతో మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మీకేంటంటే కనుక మీ రాశి నుంచి శని అంటే వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు అన్నీ కూడా మంచి ఫలితాలే, అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎప్పుడు చూడని ఫలితాలు మీరైతే చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ మూడు రోజులు మనం చూసుకున్నట్టయితే రెండు కోరికలు తీరుతాయి. ఆ కోరికలు తీరటంతో పాటు మీకంతా కూడా మంచి జరుగుతుంది. అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీరు ఏం చేసుకుంటే ఇంకా మీకు మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ యొక్క kumbh rasi వారండి, kumbh rasi వారు మంచి మనసుని కలిగి ఉంటారు, మంచి స్వభావే అంటే స్వభావాన్ని కలిగి ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, ఇది అందరికీ తెలిసిందే. చాలా వరకు కూడా ఏంటంటే కనుక హెల్ప్ చేయాలి, నా వంతు సహాయం నేను చేయాలి, నా దగ్గర ఉన్నది నేను సహాయం చేయాలి, అప్పుడే భగవంతుడు నాకు ఇస్తాడు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక కొంతమందిని గుడ్డిగా నమ్ముతారు, మోసపోతారు. అయినప్పటికీ కూడా ఏంటంటే మన వాళ్ళు అనుకుని వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి ఎక్కువగా ఏంటంటే కనుక మంచి గుణాన్ని కలిగి ఉంటారనమాట. ఇలాంటి గుణం ఎవ్వరికి ఉండదని చెప్పొచ్చు. ఈ యొక్క kumbh rasi వారు ఏంటంటే కనుక ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటారు. కొన్ని కొన్నిసార్లు శని ప్రభావం వల్ల కావచ్చు, కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో ఉండి వీరిని ఇబ్బంది పెట్టి ఏంటంటే కనుక అన్సక్సెస్ని తీసుకొస్తూ ఉంటాయి. అలా తీసుకొచ్చినప్పుడు కొంచెం బాధపడతారు, ఇబ్బంది పడతారు. కానీ మిగతాదంతా కూడా పర్వాలేదులే, లైఫ్ అన్న తర్వాత ఇవి ఉంటూ ఉంటాయి అన్నట్టుగా వాటిని ఏంటంటే కొంచెం అంటే ఏదో ఇలా లైక్ తీసుకుంటారనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వీరి పరంగా అండి మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. బంధువర్గం పరంగా చూసుకున్నట్టయితే మంచి ఆదర అభిమానం ఉంటుంది. సంఘంలో మంచి గౌరవం, గుర్తింపు, చాలా వరకు కూడా అద్భుత ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చేసే ప్రతి పని కూడా ఏంటంటే కనుక సక్సెస్ అవుతుంది. పనులు అనుకూలిస్తాయి, పనుల్లో విజయాలు కలుగుతాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టే అవకాశం అయితే ఉంటుంది. ప్రాజెక్టులో చక్కగా రాణిస్తారు. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుందండి. ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక దైవారాధన చేస్తూ ఉండండి. దైవారాధన చేయటం వల్ల ఇంకా మీకైతే మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అంటే ఇంకా దీనికంటే కూడా మీరు మంచి ఫలితాలు అయితే పొందగలుగుతారని చెప్పొచ్చు. వృత్తుల పరంగా, వ్యాపారాల పరంగా కూడా బాగుంటుందండి. లాభదాయకంగా ఉంటుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేస్తారండి. ఆ పనుల వల్ల మీకు లాభం కలుగుతుంది. అప్పులు చేశారు కదా, వాటిని తీర్చుకునే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. విడిపోయిన బంధాలు మళ్ళీ కలుస్తాయి. బంధుత్వాలు మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంటుంది. మిమ్మల్ని చీ అన్నవారు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలానే కాకుండా వాళ్ళది తప్పైందని క్షమించమని మిమ్మల్ని అడుగుతారనమాట. ఈ యొక్క kumbh rasi వారికి అనారోగ్య సమస్య ఉండే కదండి, ఎక్కువగా బాడీ పెయిన్స్, కొంచెం ఏంటంటే కనుక గ్యాస్ ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇక్కడ పూర్తిగా తొలగిపోతాయి. kumbh rasiలో అమ్మ నాన్న కూడా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉండే కదా, అవి కూడా పోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలానే మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక పూర్వకాల ఆస్తులు అమ్మకాలు, లేదంటే కనుక పూర్వకాల ఆస్తుల మీద చర్చించే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా కొంచెం లాభం అనేది కలుగుతుంది. చేతి నిండా డబ్బు ఆడుతుంది. చక్రం తిప్పబోతున్నారు. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఆలోచన విధానం అనేది బాగుంటుంది. ఆలోచించింది ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది. ఆలోచన అనేది ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మీకు అంటే శుభాలను చేకూరుస్తుందన్నమాట. మీరేంటంటే కనుక అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఎలా అంటే ఏదైనా సరే ఒక అంటే వాహనం అమ్మడం కానీ, లేదంటే ఏదైనా భూములు ఇలా ఉంటే అమ్ముకొని వాటి నుంచి మీరు ఏంటంటే కనుక లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. పూర్వకాల ఆస్తుల వల్ల కూడా మీకు లాభం కలిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక స్త్రీ సౌఖ్యం ఉంది. అలానే మీకు స్త్రీల వల్ల లాభం కలుగుతుంది. అంటే ఇటు భార్య వల్ల కావచ్చు, తల్లి వల్ల కావచ్చు, చెల్లి వల్ల కావచ్చు, ధనం అనేది మీ దగ్గరకు వస్తుందన్నమాట. విపరీతంగా ధనాన్ని ఆకర్షించే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. డబ్బు లేక నరకం చూశారు కదా, కానీ ఇప్పుడు అలా కాదు. మీకంతా కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఆరవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు అండి మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవ దర్శనం చేసుకోవటము, అంటే దైవ ఆలయానికి వెళ్ళటం, అలానే కాకుండా బంధువర్గంతో కలవటం, కుటుంబ సభ్యులతో మీరు చక్కగా కలిసిమెలిసి ఉండటం, ఆనందంగా గడపటం, పిల్లల పరంగా కొంచెం ప్రౌ అంటే ప్రౌడ్గా ఫీల్ అవ్వటం, సంఘంలో మంచి గుర్తింపు గౌరవం, స్నేహితుల పరంగా కూడా మీకు మంచి గుర్తింపు గౌరవం విలువ ఇవన్నీ ఆటోమేటిక్గా మీకు ఉన్నాయి. కాకపోతే ఇంకా ఇక్కడ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంట్లో వీలుంటే దీపారాధన చేయండి. ఎందుకంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఇంకా చాలా మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు. అందుకే వీలుంటే ఇంట్లో దీపారాధన చేసుకోండి కుదిరితే. అలాగే ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా అండి మీరు ఆవుకి ఏంటంటే కనుక ఆహారం పెట్టండి. మీ చేతుల ద్వారా ఆవుకు ఆహారం పెడితే ఇంకా మీరైతే మంచి ఫలితాలను చూడగలుగుతారనమాట. ఆవుకు ఆహారం అంటే ఏమీ లేదు, మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో పచ్చగడ్డి కావచ్చు, టమాటాలు కావచ్చు, కీరా, క్యారెట్ ఏవైతే అందుబాటులో ఉంటాయో అవి పెడితే కూడా మీకు ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇలా కూడా మీరు ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టవచ్చు అనమాట. వంకాయలు పెడితే చాలా మంచిదండి. వంకాయలు ఉంటే అవి పెట్టుకోండి. లేదు మా దగ్గర వంకాయలు లేవంటే కనుక సమయానికి పచ్చగడ్డి అయినా సరే పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. అలా పెట్టేటప్పుడు మీరు ఒకటే చెప్పుకోవాలి, మా జీవితం మారాలి, మాకు బాగుండాలి, మాకు ఇంకా మంచి రోజులు రావాలి, మాకు అదృష్టం పట్టాలి అనేసి అన్నట్టు మీరు సంకల్పం చెప్పుకొని గోమాతకు ఆహారం పెడితే మాత్రం ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. వారి యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఏంటంటే ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా అండి మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. విడిపోయిన స్నేహితులు కలుస్తారు. పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద మీరు సైన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మంచి పురోగతి ఉంటుంది. చాలా వరకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతా అవుతుంది. అంటే పనుల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే పనులు పెండింగ్లో ఉన్నాయి, ఆ పనుల పరంగా ఏంటంటే కనుక మీరు వాటిపైన చర్చించి ఆ పనులను ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలనుకుంటారు, అవి కంప్లీట్ చేస్తారండి. మీకు ఆరవ తేదీ అనుకూలత ఎక్కువగా ఉంటుంది. మంచి స్నేహ అంటే స్నేహాలు ఏర్పడతాయి. ఆ స్నేహాల వల్ల కొంచెం లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం కూడా బాగుంటుంది. వృత్తి అంటే బాగుంటుందండి. ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఏంటంటే కనుక పరిచయాల వల్ల ఉద్యోగ లాభం కలిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఏడవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఈ రోజు ఏంటంటే కనుక చక్కగా అనుకూలించే రోజు అని చెప్పొచ్చు. అంటే పిల్లల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగం అలానే కాకుండా వ్యాపారం, విదేశీయానం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక సాఫ్ట్వేర్లకు కూడా బాగుంటుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది, భార్యాభర్తలు విడిపోయిన వారు కలిసే అవకాశం ఉంటుంది, ప్రేమికులు ఏంటంటే కనుక చిన్న చిన్న మనస్పార్థాలకు గురయ్యే అవకాశం అయితే ఉంటుంది, అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఈ రోజున మీరు ఏంటంటే కనుక రెండు కోరికలను తీర్చుకోబోతున్నారు. రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఒకటేంటంటే కనుక చిన్న వ్యాపారం చేయాలనుకున్నారు కదా, అంటే ఏదైనా సరే చిన్నది కొట్టు పెట్టుకోవాలనుకున్నారు, లేదంటే చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవాలను అనుకున్నారు కదా, అది ఈ రోజు ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. చేతి నిండా డబ్బా ఆడుతుంది, అప్పులు తీరుతాయి. అలానే ఏంటంటే కనుక ఒక ఎలక్ట్రిక్ అంటే వస్తువు కొనే అంటే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఎలక్ట్రిక్ అంటే కనుక ఇంటి పరంగా కూడా కావచ్చండి. ఇది కూడా కోరికనే కదండి, ఇది కూడా తీర్చుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ రెండు కోరికలు అయితే తీరుతాయి. ధనం అనేది వస్తుంది. అడిగిన వారు డబ్బు ఇస్తారండి. సమయానికి అడిగిన డబ్బు మీ చేతికి వస్తుందన్నమాట. ఇక్కడ మీకు ఏంటంటే కనుక స్త్రీల వల్ల లాభం కలుగుతుందన్నమాట. మన భార్య కావచ్చు, అమ్మ కావచ్చు, ఇలా ఏంటంటే లాభ పొందే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరేంటంటే కనుక స్త్రీల వల్ల లాభం చేకూరుతుందన్నమాట. పనులలో మంచి విజయాలను అయితే పొందుతారు. పనులు చేసే దగ్గర మంచి అంటే గౌరవం లభిస్తుంది. పనులు ఏంటంటే కనుక సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఒకవేళ మీ వల్ల కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులను కంప్లీట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. పనులలో విజయం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం కూడా అలాగే ఉంటుంది. డబ్బు చేతులలో ఆడుతూ ఉంటుంది. ధనాన్ని చూస్తారు, కొంచెం సంతోషం అనేది ఉంటుంది. హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. కొంచెం ఆరోగ్య ప్రాప్తి కూడా ఉంది. అలానే కాకుండా ఐశ్వర్య ప్రాప్తి కూడా ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. దైవానుగ్రహం ఉంది. ఇంకా చక్రం తిప్పబోతున్నామని చెప్పాం కదా, ప్రతిదీ కూడా అండి సక్సెస్ అవుతుంది. మీరు చెప్పిందే వేదంలాగా మారుతుంది. కొన్ని చోట్ల దగ్గర అంటే పనుల దగ్గర కావచ్చు, మీరు చేసుకునే వ్యాపారాల దగ్గర కావచ్చు, మీరు పెట్టుకునే అంటే సొంత బిజినెస్ దగ్గర కావచ్చు, మీరు చక్రం తిప్పబోతున్నారు అంటే మీరు చెప్పిందే కరెక్టు, మీరు చెప్పిందే వేదము అన్నట్టుగా ఉంటుందన్నమాట. మీ మాటకు అంత విలువ అయితే పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక కొంతమంది మాట్లాడేటప్పుడు తీసి పడేస్తుంటారు కదా, అలా కాదు. మీరు మాట్లాడుతుంటే నలుగురు వింటారు. అంటే మీరు మాట్లాడే విధానం కావచ్చు, పద్ధతి, యాటిట్యూడ్ ఇవన్నీ కూడా మీకు చాలా వరకు కూడా నచ్చుతూ ఉంటాయన్నమాట అందరు కూడా. అలా ఏంటంటే మీకు కొంచెం మర్యాదలు ఇంకా పెరుగుతాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీకు చూసుకున్నట్టయితే ఏడవ తేదీ బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, విద్యార్థులకు అందరూ కూడా బాగానే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త వహించండి. అంటే గాయపడే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్ద పెద్దవేం కాదండి, మీరు మళ్ళీ మీరు టెన్షన్ పడకండి. చిన్న గాయాలైతే అవి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అదొకటి జాగ్రత్త వహిస్తే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట కనిపిస్తుంది అనమాట అలానే కాకుండా మంచి ఫలితాలను చూస్తారు. ఇక ఎనిమిదవ తేదీ కూడా అనుకూలత ఎక్కువగానే ఉంటుందండి. కొంచెం ఏంటంటే నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల సమయం అంతా కూడా ఏంటంటే మీరు కొంచెం డల్ అయిపోతారు. అంటే పనులు చేసి చేసి అలసిపోయి కొంచెం ఏంటంటే కనుక విశ్రాంతి తీసుకుంటారు, సైలెంట్గా ఉండిపోతారు. ఎవరైనా మాట్లాడినా మిమ్మల్ని మందలించినా కానీ ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటారు. కానీ అక్కడ మీకు ఏం జరగదు, కావాలని మీరు చేస్తారని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అంటే కావాలని ఇబ్బంది ఏం పెట్టారు, కాకపోతే పని చేసి అలసిపోయి కొంచెము మీరు అంటే కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మిగతా అదంతా కూడా బాగుంటుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీరైతే మంచి ఫలితాలను పొందుతారు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పనులండి చాలా చక్కగా ఫాస్ట్గా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఒంటి గంట తర్వాత ఏంటంటే కనుకనండి మీకు అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ధనం వస్తుందన్నమాట. అంటే అప్పుగా అడిగారు డబ్బు, లేదంటే ఒక చీటీ పాట రూపంలో కావచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఇలా ధనం వచ్చే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. డబ్బు రావటం వల్ల ఏంటంటే సంతోషం అనేది మీ ఫేస్లో కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా వచ్చిన డబ్బుతో అప్పు తీర్చడంతో పాటు వ్యాపారాలను డెవలప్ చేస్తారు. అంటే సొంత బిజినెస్ కావచ్చు, లేదంటే పెట్టాలనుకున్న అంటే ఇలా మీరు పెట్టాలనుకున్న బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, డబ్బు వచ్చింది కాబట్టి దాన్ని ఎలాగైనా సరే డెవలప్ చేయాలి, దాన్ని ఎలాగైనా సరే ఇంకా అంటే ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది కదా. ఆలోచన ఏంటంటే కనుక ఫలించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే లేవు. అంటే నార్మల్గా ఏంటంటే కనుక రాశి ఫలాలు అంటే రోజు మారుతూ ఉంటాయండి. ఈ రోజు ఇలాగే ఉంటుంది, ఆ రోజు అలాగే ఉంటుందని కాదు. కాకపోతే ఈ మూడు రోజులు కూడా మీకు బాగుందన్నమాట. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించడం లేదు, ఎక్కడ కూడా ఏ బాధలు అయితే మీకు లేవన్నమాట. చిన్న చిన్న ఉన్నాయి. ఎలా అంటే కనుక మీకు కొంచెం అంటే అమ్మ నాన్న పరంగా కొంచెం హ్యాపీనెస్ అనేది లేకపోవటం అండి, అనారోగ్య సమస్య అనేది ఇబ్బంది పెడుతుందన్నమాట. అదొకటి చూసుకోండి. అదొకటి చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలానే కాకుండా అమ్మ నాన్న పరంగా ఏంటంటే కనుక కొంచెం అంటే హాస్పిటల్స్కి తీసుకెళ్ళటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదొక్క సమస్య అయితే ఉంటుంది, కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించటం లేదు. పెద్ద పెద్ద అంటే ఇబ్బందులు అయితే లేవని మనం క్లుప్తంగా చెప్పుకోవచ్చు.